తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికద వేరుండుగాధ పలుకగనేలా. ప్రియమిత్రులారా, మనం ధ్రువోపాఖ్యానం వింటూ ఉన్నాం. మా నిత్యానందం గారి సహకారంతో, వారి ప్రేరణతోటి చక్కగా పెద్దవాళ్ళమైనా మనం నలభై యాభై ఏళ్ళు ఉద్యోగాలు చేసి ఈవేళ వానప్రస్థంలోనూ వృద్ధాప్యంలోనూ ఉండి భగవంతుని చింతనతో జీవితం గడుపుతూ ఉన్నాం. భాగవతంతో వింటూ ఉన్నాం. ఈ ధ్రువోపాఖ్యానంలో భగవంతుడైన శ్రీమన్నారాయణుడు ధ్రువుణ్ణి అనుగ్రహించాడు, ఆయన సాక్షాత్కరించాడు. అలా సాక్షాత్కరించినటువంటి శ్రీమన్నారాయణునికి ధ్రువుడు సాష్టాంగ దండ ప్రమాణం చేశాడు. చేతులు రెండు జోడించాడు. బద్ధేనాంజలినా నతేన శిరసా గాత్రై సరోమోద్గమై కంఠేన స్వర గద్గదేన నయనేనోర్నేన్ దాష్టాంబున నిత్యం త్వచ్చరణారవిందజగళాధ్యానామృతాస్వాదినాం అస్మాకం సరసీరుహాక్ష సర సంపద్యతాం జీవితం అని కులశేఖరాల వారు ప్రార్థించినట్లుగా సాష్టాంగ దండ ప్రమాణాలు ఆచరించాడు. పాపం ఆయనకి ఏమీ తెలియదు భగవంతుని ఎలా స్తుతించాలో. మనం కూడా ఇంట్లో ఆరాధన చేసుకుంటూ ఉంటాం, కానీ ఎలా ఆరాధన చేయాలో, ఎలా అర్ఘ్యపాద్యాలు ఇవ్వాలో, ఆ తీర్థపాత్రలు ఏ రకంగా పేర్చాలో, ఏ తీర్థపాత్రలో నుంచి ఏ తీర్థం ఇవ్వాలో, అర్ఘ్యమేదో, పాద్యమేదో, ఆచమనమేదో, స్నానమేదో, ఇట్లా రకరకాల సంప్రదాయాలన్నీ కూడా ఉన్నప్పుడు ఆ విధానం మనకేం తెలియవు. అంత మాత్రం భగవంతుడు తక్కువేం చేయడు. నువ్వేదో దోషం చేసావు అనడు. ఎందుకని అంటే నిరంతరం కూడా నీ మీద దృష్టి పెట్టి నిన్ను ఆరాధన చేస్తూ ఉండేవాడు. మనసు నీకు అప్పగించి ప్రాతకాలంలో నీవే ప్రధానం అనుకొని ముందు నీ కైంకర్యం చేసేవాడి విషయంలో దోషాలు పట్టే స్వభావం భగవంతుడిది కాదు. అందువలన ధ్రువుడికి కూడా ఎలా ప్రార్థించాలి, ఎలా స్తోత్రం చేయాలి భగవంతుడిని అనే విషయం తెలియ తడబడ్డాడు కొంచెం. ఆయన సర్వాంతర్యామైన భగవంతుడు ధ్రువుని మనసులో ఉన్న విషయం గ్రహించాడు. అప్పుడు ఆయన ఏం చేశాడు అంటే తన వేదమయమైనటువంటి తన చేతిలో ఉండే పాంచజన్యం అనే శంఖంతో ఆ బాలుడి యొక్క చెక్కిలి మేని అట్ట స్పృశించాడు. స్వరత్సహస్రార శిఖాతి తీవ్రం విష్ణోర్ముఖోద్ధ నిలపూరితస్య యస్య ధ్వనిర్దానవ దర్పహంతాః తం పాంచజన్యం శశికోటి శుభ్రం శంఖం సదాహం శరణం ప్రపద్యేని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం ఆ పాంచజన్య శంఖాన్ని. అట్లాగే నారాయణుడు తన చేతిలో ఉన్నటువంటి పాంచజన్యాన్ని ఆ చెక్కిలి మీద అట్లా నిమిలే నిమిరాడు. ఆ ప్రభావంలో ఆ జీవేశ్వర నిర్ణయాన్ని గుర్తించినటువంటి ధ్రువుడు భక్తిభావంతో భగవంతుని ప్రసాదించినటువంటి వేదవాక్కులతో విశ్వవిఖ్యాతుడైనటువంటి నారాయణుణ్ణి విశేషంగా స్తుతించాడు. అలా వదిలించాను అంటాడు. మహితాత్మ మహిజన్మ మరణ ప్రణాశ హే ప్రణాశవహేతు భూతుండవు విద్ధకల్పతరువగు నిన్ను అగు నిన్ను తగు నెవ్వరేమి పూని నీ మాయ విమోహితాత్ములగుచు ధర్మ కామాదుల కొరకు తామర్పించుచును త్రిగుణా త్రిగుణాభమైన దేహోపభోగ్యమై దీపించు సుఖముల ననయంగ మదిలో మదిలో నలింతురు అట్టి విషయ సంబంధజన్యమై వలయు సుఖము వారికి నిరయమందున వరలు దేవ భూరి సంసార తాప నివార గుణ కథామృతపూర్ణ ఈశ మాధవ ముకుంద అని స్తుతించాడు. మహానుభావ ముకుంద మాధవ, జన్మ మరణాలను తొలగించి నీవు ప్రాణం రక్షిస్తూ ఉంటావు. వాళ్ళ కోరికలు నెరవేర్చడం కోసంగా నిన్ను సేవించేవాళ్ళు నీ మాయ చేత మోసగింపబడేటువంటి వాళ్లే. ఎందుకంటే భక్తులు ఏది కోరాలో ఏది కోరకూడదో వాళ్ళకి ఎంతసేపటికి కూడా తక్షణ ప్రయోజనం ఏదో అదే గుర్తొస్తుంది. కానీ చిరంతనమైనటువంటిది, నిత్యమైనటువంటిది, సత్యమైనటువంటిది మోక్షం అనే విషయం జ్ఞాపకం రాదు కదా. ఈ క్షణాన మనకి ఏది ముఖ్యమో ఏది ప్రయోజనమో దాన్నే మనం కోరుకుంటూ ఉంటాం. కాబట్టి శౌర్యం, ఔదార్యం మొదలైన గుణాలతో ఉండేటటువంటి కథాసదపూర్వమైనటువంటి అపారమైనటువంటి సంసార తాపాలను నివారించే నీ భగవన్నామం మీద బోధు కదా అని ప్రా ప్రార్థిస్తే, స్వామి అంతేనా, మనోహరాన్ని పాదపద్మాల సుగంధాన్ని అనుభవించిన వాళ్ళు మరణశీలమైన శరీరాన్ని లెక్క చేయరు కదా. భార్యాపుత్రులని, మిత్రులని, భవనాలని, బంధువులని మర్చిపోయి నీ మీదే ధ్యాస పెట్టి ఉంటారు మహానుభావులైన భాగవతోత్తములు. అటువంటివి స్వామి, నీని ఎలా కీర్తించాలో తెలియని నన్ను నీ అనుగ్రహంతో నేను ప్రార్థన చేస్తున్నాను స్వామి అని చెప్పి అని చెబుతూ, యోగమద్ర యోగ యోగ నిద్రలో మైమర్చి ఉన్నప్పటికీ కూడా నీవు జీవుల కంటే మిక్కిలి విలక్షణంగా ఉంటావు. అయినా నీకు నిద్ర ఎక్కడిది కనుక అవస్థాభేదాన్ని పొందినటువంటి బుద్ధితో, చెక్కు చెదరనటువంటి దృష్టితో జగత్తును రక్షించడం కోసంగా నువ్వు విష్ణు రూపాన్ని స్వీకరించావు. నీవు నిత్యముక్తుడివి, పరిశుద్ధుడివి, సర్వజ్ఞుడివి, ఆత్మ అసలు కూటస్థుడివయ్యా నువ్వు, పరమపురుషుడివి నువ్వు అని స్వామి నిష్కాములైనటువంటి వారు సర్వతోముఖంగా సర్వతోముఖ ఫలంగా నిన్ను భావిస్తారు. వారికి రాజ్యం మొదలైన వాంఛలతో పరమార్థమైన ఫలం ఏది కూడా వాళ్ళు ఏం కోరుకోరని పాదపద్మాలు తప్ప అని ప్రార్థిస్తే భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణ పరమ సంతోషపడ్డాడు. వీడ చిన్నపిల్లవాడు ధ్రువుడు. ఆయన అన్నాడు, నాయనా బంగారు కొండ రాజకుమార, నీ వ్రతదీక్ష అచంచలమైనటువంటిది. నీ మనసులో ఉండే భావాలన్నీ కూడా నేను చక్కగా గ్రహించాను నాయనా. అయితే దుర్లభమైనటువంటిది అయినప్పటికీ నీ కోరిక తీరుస్తాను అన్నాడు.
కట్టు కొయ్య చుట్టూ పశువుల మంద తిరిగినట్లుగా గ్రహాలు, నక్షత్రాలు, తారాగణాలు, జ్యోతిష్చక్రము, నక్షత్ర స్వరూపాలైన ధర్ముడు, అగ్ని, కశ్యపుడు, శుక్రుడు, సప్తర్షులు, ఇంకా శుక్రుడు, సప్తర్షులు, ఇంకా నక్షత్రాలతో ఉన్నటువంటి ఈ అండపిండ బ్రహ్మాండాల చుట్టూ దాన్ని ప్రదక్షిణం చేస్తుంటారో అటువంటిది ధ్రువక్షితి అనేటటువంటి మహోన్నతమైనటువంటి స్థానాన్ని నేను నీకు అనుగ్రహిస్తూ ఉన్నాను. ఇక నుంచి అరవై వేల సంవత్సరాల అనంతరం అక్కడే ఉండి నువ్వు నన్ను పొందుతావు. అది ఎవరికి కూడా అందుకునేటువంటి కాదు, ఎవరు దానిని పొందలేరు. అదే ధ్రువ నక్షత్రం అంటాం కదా మనం. మూడు లోకాలు నశించేటప్పుడు కూడా అది నశించకుండా ప్రకాశిస్తూనే ఉంటుంది. అలాంటి స్థానాన్ని నీవు అలంకరిస్తావు. అంతవరకు నీ తండ్రి రాజ్యాన్ని నీవు సర్వజన రంజకంగా ధర్మ మార్గాన పరిపాలన చేస్తావు, ఇంద్రియాలను జయిస్తావు. నీ తండ్రి అడవికి పోయి వానప్రస్థాశ్రమం స్వీకరిస్తాడు. నీ తమ్ముడైనటువంటి ఉత్తముడు వేట కోసంగా వెళ్ళి అడవిలో వెళ్ళి అడవిలో జంతువుల చేత బాధించబడి మరణిస్తాడు. అతన్ని వెతుక్కుంటూ అతనిలోని మనసు చేర్చినటువంటి అతని తల్లి అరణ్యంలో ప్రవేశిస్తుంది. ఆమె కార అడవిలో కార్చిచ్చులో పడి కాలిపోతుంది. పుణ్యపురుష అని చెప్పి ఈ మాటలని చెప్పినప్పుడు ఇంకోవాడ, నీవు పుణ్యపురుషుడివి, యజ్ఞాల చేత మంచి దక్షిణ సంభావనలు ఇచ్చి బ్రాహ్మణోత్తములకి వారి చేత గౌరవించబడి యజ్ఞాలు చేయిస్తావు. నువ్వు ఈ లోకంలో అనంతమైన సౌఖ్యాలను అనుభవిస్తావు. మరణకాలంలో నన్ను మనస్సులో స్మరిస్తూ సకల లోకాలకు వందనీయమై పునరావృతి రహితమైనటువంటి సప్తర్షి మండలానికి పైన ఉండే నా స్థానాన్ని నువ్వు పొందుతావు అని భగవంతుడైన శ్రీహరి ధ్రువుడికి వరాలని ప్రసాదించాడు. ఆ ధ్రువుడు అలా చూస్తూ ఉండగానే గరుత్మంతుడిని అధిరోహించి ఆనందంగా తన పట్టణమైనటువంటి శ్రీవైకుంఠానికి వెళ్ళిపోయినాడు శ్రీహరి అని మైత్రేయ మహర్షి ధ్రువుడు శ్రీహరి వల్ల పొందిన వరాలు ఏ రకంగా పొందాడో అదంతా కూడా విదురుడికి వినిపించాడు. ఇది జరిగింది. జై శ్రీరామ్.